Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో పిల్లలు చాలా ఇష్టంగా తినే ఒక స్నాక్స్ అయితే చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మనం జంక్ ఫుడ్ ఎంత అవాయిడ్ చేయాలన్నా కూడా పిల్లలు అయితే వినరు కదండి. అలాంటప్పుడు బయట తెచ్చుకునే బదులు ఇలా ఇంట్లోనే చేసి పెట్టామంటే హెల్త్ బాగుంటుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ వీడియో చూసాక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియో మొత్తం చూశాక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ స్నాక్స్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. స్నాక్స్ చేసుకోవడం కోసం ఇక్కడ నేనైతే ముందుగా ఒక వంద గ్రాముల బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. చికెన్ని శుభ్రంగా కడిగేసి చికెన్ మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న చికెన్ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంకా అలాగే ఒక రెండు పొటాటోస్ని మెత్తగా ఉడికించేసుకొని వాటిపైన ఉండే తొక్క తీసుకోవాలన్నమాట. తొక్క తీసుకున్న తర్వాత పొటాటోస్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మెత్తగా స్మాష్ చేసుకున్న పొటాటో పేస్ట్ని అయితే మనం ముందుగా చికెన్ని తీసుకున్నాం కదా, ఆ బౌల్లో వేసేసుకొని ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకా ఒక చిటికెడంత పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్టు, కొద్దిగా జీలకర్ర పొడి, ఇంకా ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని మొత్తం కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత అందులో నుంచి ఒక చిన్న బాల్ మైన తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా రౌండ్ బాల్ లాగా చేసుకొని చేత్తో కొద్దిగా ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇలాగే మిగిలిన దానిని కూడా మొత్తం అన్నీ ఇదే షేప్లో చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదే షేప్లో చేసుకోవాలని ఏం లేదండి, మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో చేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నింటినీ చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ప్రిపేర్ చేసుకున్న వాటికి కోటింగ్ కోసం అయితే బ్రెడ్ క్రమ్స్ కావాలండి. వాటి కోసం అయితే ఇక్కడ నేను ఒక ఐదు బ్రెడ్ పీసులు తీసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను అనమాట. నేనైతే బ్రౌన్ పార్ట్ ఏమీ తీయకుండా అలాగే మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ బ్రెడ్ క్రమ్స్ని అయితే ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇంకా అలాగే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక రెండు ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకొని ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎగ్స్ని బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా రౌండ్ షేప్లో చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఫస్ట్ ఎగ్ మిక్చర్లో డిప్ చేసుకొని తర్వాత బ్రెడ్ క్రమ్స్లో కోటింగ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కోట్ అయ్యేలాగా కోట్ చేసుకున్న తర్వాత వీటిని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. సేమ్ ఇలాగే మిగిలిన వాటన్నింటిని కూడా కోటింగ్ చేసుకొని సపరేట్గా ప్లేట్లో పెట్టుకోవాలండి. ఈ లోపు అయితే ఆయిల్ కూడా కాగిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కాగిన ఆయిల్లో మనం కోటింగ్ చేసుకున్న నగ్గెట్స్ని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకవైపు కాలనిచ్చి రెండో వైపుకు తిప్పుకుంటూ రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకుంటేనే లోపల వరకు కుక్ అయ్యి టేస్ట్ బాగుంటాయండి. నగ్గెట్స్ రెండు వైపులా బాగా కాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా స్నాక్స్ అయితే రెడీ అయిపోయిందో. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన నగెట్స్ని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. ఒకవేళ ఆయిల్లో డీప్ ఫ్రై ఇష్టం లేదనుకుంటే కనుక షాలో ఫ్రై చేసుకోవచ్చు అనమాట. అవి ఎలా చేసుకోవచ్చు అనేది ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తానండి. చూసారా అండి, మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఇంట్లో ఉండే మసాలాలు ఇవే వేసుకొని చాలా ఈజీగా టేస్టీగా ఎలాగ చికెన్ నగెట్స్ చేసుకోవాలో చూపించాను కదా. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు ఇష్టంగా తింటారు, ఇంకా హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.